కామెర్లు నయం కావాలంటే తీసుకోవాల్సిన ఆహారం ఇదే. అనారోగ్య పరిస్థితుల, వ్యాధులు బారిన పడకుండా ఉండేందుకు సమతుల్య పోషకాలతో కూడిన ఆరోగ్యకర ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. దీంతో పాటు చక్కని జీవనశైలి విధానాలను ఆచరించడం మొత్తం ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుంది. మానవ శరీరాన్ని నిత్యం శుద్ధిగా ఉంచడంలో కాలేయం, మూత్రపిండాలు నిరంతరం పనిచేస్తూనే ఉంటాయి. శరీరంలోని విషపదార్థాలను అదిమిపట్టి బయటకు తోసి వేసే విధులను నిర్వహించే కాలేయంలో కూడా కొన్ని విష పదార్థాలు చిక్కకుంటాయి. అవసరమైన పోషకాహారం, సరైన జీవనశైలి విధానాలు ఆచరించడం ద్వారా కాలేయ శుద్ధి జరుగుతుంది. కాలేయంలో విషపదార్థాలు కామెర్లకు కారణంగా మారవచ్చు. కాలేయ విధుల నిర్వహణకు 3 లీటర్ల మేర మంచి నీటితో పాటు పుష్కలంగా ద్రవాలు తాగడం చాలా ముఖ్యం. కాలేయంలో మిగిలిన విష పదార్థాల అవశేషాలను నీరు మూత్రం ద్వారా బయటకు పంపుతుంది. తద్వారా కామెర్ల లక్షణాలను తగ్గించడంలో సహాయపడతాయి. కాగా మద్యం, కొవ్వు పదార్థాలను పరిమితం చేయాలి. మానవ శరీరం నుండి విషాన్ని తొలగించడంలో మరియు పాత లేదా దెబ్బతిన్న రక్త కణాలను తొలగించడంలో కాలేయం కీలక పాత్ర పోషిస్తుంది. కాలేయ ఆరోగ్యం కోసం తాజా కూరగాయలు, పండ్లు మరియు లీన్ ప్రోటీన్ కలిగి ఉండే పోషకాహార ఆహారం తీసుకోవడం చాలా అవసరం. కాలేయ విధుల నిర్వహణలో ఏదైనా అంతరాయం కలగడం వల్ల వ్యర్థ పదార్థాలు, బిలిరుబిన్ పేరుకుపోయి రక్త ప్రవాహంలో కలిసిన పక్షంలో కామెర్లు వస్తాయి. కామెర్లు వివిధ రకాలు మరియు కారణాలతో ముడిపడి ఉన్నాయి. ఆహారం, పానీయాలు కాలేయ ఆరోగ్యాన్ని నేరుగా ప్రభావితం చేస్తాయి. కలుషితమైన ఆహారం, నీరు తీసుకోవద్దు. అధిక బిలిరుబిన్ యొక్క లక్షణాలు మూల కారణంపై ఆధారపడి వ్యక్తికి వ్యక్తికి భిన్నంగా ఉంటాయి. రక్తంలో అధిక బిలిరుబిన్ స్థాయిలకు కామెర్లు సాధారణ సంకేతం. ఈ పరిస్థితి కలిగిన బాధితుల శరీర కణజాలం, కళ్ళు, చర్మం పసుపు రంగులోకి మారుతాయి. సాధారణంగా కామెర్లుతో బాధపడే వ్యక్తులు తమ మూత్రంతోనే రోగ నిర్ధారణ చేసుకోవచ్చు. ఎందుకంటే వీరి మూత్రం ముదురుగా, మలం రంగులో మార్పులు ఉంటాయి. వీరు కడుపు నొప్పి, కీళ్ల నొప్పులు, అలసట, జ్వరం వంటి లక్షణాలతో బాధపడుతుంటారు. అధిక బిలిరుబిన్ స్థాయిలు కాలేయం బాగా పనిచేయడం లేదని సూచిస్తాయి. ఇది ఆరోగ్యానికి విషపూరితం చేయవచ్చు. బిలిరుబిన్ స్థాయిలు ఎక్కువగా ఉంటే మీ ఆరోగ్య సంరక్షణ ప్రదాతని సంప్రదించండి మరియు తక్షణ వైద్య సహాయం పొందండి. కామెర్లు సరైన వైద్య నిర్వహణతో పాటు 5 ప్రధాన ఆహార సమూహాలను తీసుకోవడం ద్వారా చెక్ పెట్టవచ్చు. సమతుల్య ఆహారం తీసుకోవడం కాలేయ ఆరోగ్యం మరియు పనితీరు ప్రోత్సహిస్తుంది.
ఇక హరివిల్లు వర్ణంగల కూరగాయలు, పండ్లను తీసుకోవడం ఉత్తమం. కామెర్ల బాధితులు తాజా పండ్లు మరియు కూరగాయలు తీసుకోవడం మంచిది. వీటిలోని అవసరమైన పోషకాలు, యాంటీఆక్సిడెంట్లు, ఫైటోన్యూట్రియంట్ల నిల్వలు ఇవి కాలేయాన్ని నిర్విషీకరణ చేస్తాయి. కాలేయం దెబ్బతినకుండా మరియు దాని పనితీరును మెరుగుపరుస్తాయి. కామెర్ల బాధితులు బెర్రీలు అనగా బ్లూబెర్రీస్, అల్లనేరడు పండ్లు, ద్రాక్ష పుల్లని రుచి కలిగిన పండ్లు, బొప్పాయి, పుచ్చకాయ, గుమ్మడికాయ, చిలగడదుంప వంటి పండ్లు భోజనంతో పాటు తీసుకున్నా లేదా భోజనం తర్వాత తీసుకున్నా అనుకూల ఫలితాలు వస్తాయి. కామెర్ల బాధితులు తమ భోజనంలోకి బంగాళాదుంపలు, టమాటాలు, క్యారెట్, బీట్రూట్, అల్లం, వెల్లుల్లి, అవకాడో, పాలకూర, కాలీఫ్లవర్ మరియు బ్రోకలీ వంటి కూరగాయలను తీసుకోవాలి. వీటిని క్రమం తప్పకుండా తినడం వల్ల ఇవి కాలేయంతో పాటు మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. పండ్లు మరియు కూరగాయలు తీసుకోవడం వల్ల వాటిలో పుష్కలంగా ఉండే డైటరీ కరిగే ఫైబర్ జీర్ణక్రియ ప్రక్రియను ప్రోత్సహించి ప్రేగు కదలికలు క్రమబద్ధీకరిస్తాయి. వీటిని తీసుకోవడం వల్ల సరైన ఆరోగ్య ప్రోత్సాహకాలను అందిస్తుందని గుర్తుంచుకోండి. మొత్తం పండ్లు మరియు కూరగాయలు తినడం కాలేయ పనితీరు నిర్వహణకు ప్రోత్సాహం లభిస్తుండగా, వాటిని తినలేని వారు ఇంట్లో పండ్ల రసం తయారు చేసుకుని తీసుకోవచ్చు. కానీ మార్కెట్లో లభించే పండ్ల రసాలు, మిశ్రమాలు శుద్ధి చేయబడి అధికంగా చక్కెర నిల్వలు ఉన్నవాటిని, అధిక ఫ్రక్టోజ్ ఉన్న పండ్ల రసాలను తీసుకోవడం సముచితం కాదు. అమెరికా లివర్ ఫౌండేషన్ కాలేయ పనితీరును సమర్థవంతంగా అందించడానికి అధిక ఫైబర్ ఆహారాన్ని తినాలని సిఫార్సు చేస్తోంది. ప్రధానంగా కరిగే ఫైబర్ అధికంగా ఉన్న ఆహారాన్ని తీసుకోవడం ద్వారా పిత్తం, బిలిరుబిన్లను శరీరం నుండి బయటకు తరలించవచ్చు. బాదం, అవకాడోలు, బెర్రీలు, బ్రోకలీ, బ్రౌన్ రైస్, క్యారెట్లు, చిక్పీస్, ఓట్మీల్, ప్రూనే విత్తనాలు, అక్రోట్లు, గోధుమ రొట్టెలలో డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. వీటిని ప్రతి భోజనంలో చేర్చుకోవాలి. పెద్దలు ప్రతిరోజు కనీసంగా 28 గ్రాములు ఫైబర్ తినాలని లక్ష్యంగా పెట్టుకోవాలి. ప్రోటీన్ ఆహారం తీసుకునే వారు కొవ్వుతో నిండిన ప్రోటీన్, మాంసాహారం కు దూరంగా ఉండాలి. నట్స్, గింజలు, సోయా ఉత్పత్తుల వంటి విస్తృత శ్రేణి మొక్కల ఆధారిత ప్రోటీన్ ఎంపిక చేసుకోవడం మంచిది. పాలు మరియు పాల ఉత్పత్తులలో కొవ్వులో తక్కువ ఉన్న వాటినే ఎంచుకోవాలి. మల్టీవిటమిన్ సప్లిమెంట్ కామెర్ల బాధితులకు విటమిన్లు, ఖనిజాల రోజువారీ అవసరాలను తీరుస్తాయి. ఇది కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది. అయితే వైద్యులు సూచించిన సప్లిమెంట్లను మాత్రమే తీసుకోవడం మేలు. ఇతర సప్లిమెంట్లు ఔషధాలతో సంకర్షణ చెందే ప్రమాదం ఉంది. కామెర్ల బాధితులు తగినంత నీరు తీసుకోవడం వల్ల కాలేయం సక్రమంగా పనిచేస్తుంది. నీటితో పాటు తగినంత ద్రవాలు కూడా తీసుకుంటే మేలు చేస్తుంది. రోజులో కనీసం 8 గ్లాసుల నీరు త్రాగాలి మరియు ద్రవాలను తీసుకోవాలి.
ఎలక్ట్రోలైట్ సమతుల్యతను కాపాడుకోవాలి. రోజుకు 3 సార్లు కాఫీ తాగేవారిలో కాలేయ ఆరోగ్యానికి మంచి మార్కర్లు ఉంటాయని తాజా అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. హానికరమైన వ్యాధికారక మరియు టాక్సిన్స్ నుండి కాలేయాన్ని కాఫీ టీలు రక్షించడంలో సహాయపడుతుందని వెల్లడైంది. కాఫీ మాదిరిగానే రోజుకు 3 కప్పుల గ్రీన్ టీ తాగడం వల్ల అసాధారణ కాలేయ బయోమార్కర్లు వచ్చే అవకాశాలు తగ్గుతాయని వెల్లడైంది. ఈ టీలో నిండిన యాంటీ ఆక్సిడెంట్లు ఆరోగ్యకరమైన కాలేయ కణాలకు ఆక్సీకరణ నష్టం జరగకుండా చేస్తుంది. కాలేయానికి హాని కలిగించే కొన్ని ఆహారాలను తినడం లేదా త్రాగడం నివారించడం చాలా అవసరం. వాటిలో మద్యం, కొవ్వు పదార్థాలు, చక్కెరతో కూడిన పదార్థాలు, శుద్ధి చేసిన పదార్థాలు, ఉప్పుగా ఉండే పదార్థాలు, అధిక సోడియం కలిగిన పదార్థాలను నివారించాలి. మానవ శరీరంలో 400లకు పైగా విధులను నిర్వహిస్తూ మన శరీరాన్ని నిత్యం శుద్ధి చేసే కాలేయం ఆరోగ్యంగా ఉండాలంటే మనం దానిని శుద్ధి చేసే ఆహార పదార్థాలను, జీవన శైలి విధానాలను అలవర్చుకోవాల్సిందే. Liver cancer, liver cirrhosis, fibrosis వంటి ఆరోగ్య పరిస్థితులు రాకుండా మనల్ని మనం కాపాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఆరోగ్య సంబంధిత సలహాలు, సూచనలు ఎప్పటికప్పుడు అందుకునేందుకు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలను మీ స్నేహితులు, బంధుమిత్రులతో షేర్ చేయడం మర్చిపోకండి. మీ సమయాన్ని కేటాయించినందుకు అభినందనలు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మర్చిపోకండి, ఆరోగ్యమే మహాభాగ్యం.